LEADERS NEWS కి స్వాగతం. విజయనగరం జిల్లాలో ఒకే గ్రామంలో 50 మందికి పింఛన్ కోత. వైఎస్ఆర్సీపీకి ఓటు వేశారనే కారణంతో వంగర మండలం శివాం గ్రామంలో దివ్యాంగులు, అవ్వాతాతలు, వితంతువులపై కక్ష కట్టారు. పింఛన్ తీసివేసించారు తెలుగుదేశం పార్టీ నేత. కనీసం విచారణ కూడా జరపని అధికారులు నోటీసులు చూసి సచివాలయం దగ్గరికి వెళ్లారు బాధితులు. మళ్లీ వస్తామని చెప్పి అక్కడి నుంచి జారుకున్నారు సిబ్బంది.
10 సంవత్సరాలు అవుతుంది. నా భర్త ఉన్నాడని నా పెన్షన్ తీస్తారు. నా భర్తను తెచ్చి నాకు ఇమ్మనండి, నా పెన్షన్ వచ్చేస్తాను.
నేను ఫ్యాన్ గుర్తు ఓటేసానని అది అన్యాయంగా పెన్సిల్ తీశారు. మేము ముగ్గురు ఆడపిల్లలము, మేము పేదవాళ్ళము, మాకు భూమి లేదు, ఏమీ లేదు. ఈ పెన్సిల్ ద్వారా మేము బతకవలసింది వస్తుంది.
వేస్తానుండు.
చూపిస్తాము.